సుమారుగా అరవై ఐదు శాతం డెబ్బై శాతం మొత్తం ఈరోజు కాషాయమయమైంది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతో మంది యువకులు, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఒకప్పుడు వీళ్ళకందరికీ కమలం అంటే తెలియదు, భారతీయ జనతా పార్టీ అంటే తెలియదు. ఈరోజు వచ్చి మేం కూడా మీతో పాటుగా చేరుతామని నా అడుగులో అడుగేస్తూ నాకు అండదండగా నిలబడ్డాం. ఈరోజు ఆదోనిలో నలభై రెండు వార్డులుంటే నలభై రెండు వార్డుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టున్న కార్యకర్తలు ఉన్నారు. నలభై మూడు గ్రామాలుంటే ఆదోని మండలంలో నలభై మూడు గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెరుగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు చూద్దురు గాని ఆదోని నియోజకవర్గంతో పాటుగా జిల్లా అంతా, రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉంటారు, ప్రతి వీధిలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో ప్రతి బూతులో కూడా ఆదోనిలో రెండు వందల తొంభై ఎనిమిది పోలింగ్ బూతులు ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి. నలభై ఆరు వేల పోలింగ్ బూతుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. అన్ని బూతుల్లో కూడా ఒక్కొక్క బూతులో పదకొండు మందికి తగ్గకుండా ఒక టీంని ఏర్పాటు చేసుకునే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులేస్తా ఉంది. ఇప్పటికే సగానికి పైన రాష్ట్రంలో ఉన్న బూతుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిటీలు వేస్తున్నారు. వీళ్ల ద్వారా మరింత లోతుకెళ్తాం, పార్టీని పటిష్టం చేసుకుంటామనే నమ్మకం నాకు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? ఉదాహరణకి ఈరోజు విజయభాస్కర్ రెడ్డి నగర్లో మేము ఒక వంద మంది, రెండు వందల మంది కార్యకర్తల్ని తీసుకున్నాం భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? ఇది కేవలం రాజకీయం కోసం మాత్రమే చేస్తున్నామా? కాదు. మాకు విజయభాస్కర్ రెడ్డి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు తెలియాలి. ఇక్కడ ఉన్న పిల్లవాళ్లకు నాయకత్వం ఇస్తే వాళ్లకు ఈ కాలనీ మీద మక్కువ ఉంటది కాబట్టి, ఈ కాలనీ మీద ప్రేమ ఉంటది కాబట్టి వాళ్ళు ఇక్కడ రోడ్లు వేయండి అని అడుగుతారు, ఇక్కడ డ్రైనేజీలు కట్టండి అని చెప్తారు, ఇక్కడ మరుగుదొడ్లు పెట్టండి అని చెప్తారు, ఇక్కడ సమస్యల గురించి ఎప్పటికొచ్చి మా దగ్గర తీసుకొని వచ్చి పరిష్కరించాలని ప్రయత్నం చేస్తారు. అదే ఇక్కడ కార్యకర్తలు లేకుండా వేరే ఎక్కడో ఉన్న కార్యకర్తకి విజయభాస్కర్ రెడ్డి కాలనీ మీద ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో ఈ రోజు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
ఆదోనిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన తర్వాత చాలాసార్లు చెప్పాను, ఎమ్మెల్యే అన్నది నాకు ఒక బాధ్యతే కానీ అదేమి హోదా కాదు అని చెప్పాను. ఎమ్మెల్యే పదవి కంటే మిగతా వాటి కంటే ఎన్నో హోదాలు ఉన్నాయి నాకు. వీటన్నింటికంటే కూడా నేను అత్యంతంగా ఇష్టపడేది, నేను గర్వించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే నేను గర్విస్తాను. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అంటేనే దేశాన్ని రక్షించుకోవడం, ఈ దేశం కోసం నేను, దేశాన్ని కాపాడడానికి నేను, దేశ ప్రజలకు కాపాడడానికి నేను, సమాజానికి సేవ చేయడానికి నేను, చిట్ట చివరిలో నేను నా కుటుంబం అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, రోజు ఆదోనిలో ఎక్కడో ఒక చోట రెండు వందల మంది, మూడు వందల మంది, వంద మంది బీజేపీలోకి చేరుతా ఉన్నారు. బీజేపీ సిద్ధాంతాలు నచ్చి ఈరోజు మేము కూడా ఈ దేశం కోసం బతుకుతాం, మేము కూడా ఈ రాష్ట్రాన్ని సేవ చేస్తాం, మేము కూడా బీజేపీ రాజకీయాల్లోకి వచ్చి మీకు అండగా ఉంటామని చెబుతున్న వీళ్ళకందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను ఒక సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటాను. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తే కేవలం రెండే రెండు ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. ఒకటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు. ఒకసారి ఒక సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడుతూ చెప్పారు, ఈ రోజు రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి, అంచెలంచెలుగా ఎదుగుతాం, భారతదేశం మొత్తాన్ని కూడా కాషాయ జెండువాతో కండువాతో నింపుతాం, దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ విస్తరిస్తుంది, దేశాన్ని బాగు చేయాలని, ఈ సమాజాన్ని బాగు చేయాలనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కళ ఆకాంక్షలు నెరవేరుతాయి. రాజకీయాన్ని డబ్బుల కోసం కాకుండా, రాజకీయాన్ని అధికార దర్పం కోసం కాకుండా, రాజకీయాన్ని ఒకరిని హింసించడానికి వీలు అవసరం లేకుండా, రాజకీయం అంటే సమాజానికి సేవ చేయడం, రాజకీయం అంటే ఊరిని బాగు చేయడం, రాజకీయం అంటే ప్రజలందరూ సంతోషంగా ఉండేలాగా చూడటం అనే సిద్ధాంతాన్ని నమ్మినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు మీరు చూస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత దేశంలో సుమారుగా అరవై ఐదు శాతం డెబ్బై శాతం మొత్తం ఈరోజు కాషాయమయమైంది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఎంతో మంది యువకులు, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఒకప్పుడు వీళ్ళకందరికీ కమలం అంటే తెలియదు, భారతీయ జనతా పార్టీ అంటే తెలియదు. ఈ రోజు వచ్చి మేం కూడా మీతో పాటుగా చేరుతామని నా అడుగులో అడుగేస్తూ నాకు అండదండగా నిలబడ్డాం. ఈరోజు ఆదోనిలో నలభై రెండు వార్డులుంటే నలభై రెండు వార్డుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టున్న కార్యకర్తలు ఉన్నారు. నలభై మూడు గ్రామాలుంటే ఆదోని మండలంలో నలభై మూడు గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెరుగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు చూద్దురు గాని ఆదోని నియోజకవర్గంతో పాటుగా జిల్లా అంతా, రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉంటారు, ప్రతి వీధిలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో ప్రతి బూతులో కూడా ఆదోనిలో రెండు వందల తొంభై ఎనిమిది పోలింగ్ బూతులు ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి. నలభై ఆరు వేల పోలింగ్ బూతుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. అన్ని బూతుల్లో కూడా ఒక్కొక్క బూతులో పదకొండు మందికి తగ్గకుండా ఒక టీంని ఏర్పాటు చేసుకునే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులేస్తా ఉంది. ఇప్పటికే సగానికి పైన రాష్ట్రంలో ఉన్న బూతుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిటీలు వేస్తున్నారు. వీళ్ల ద్వారా మరింత లోతుకెళ్తాం, పార్టీని పటిష్టం చేసుకుంటామనే నమ్మకం నాకు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? ఉదాహరణకి ఈరోజు విజయభాస్కర్ రెడ్డి నగర్లో మేము ఒక వంద మంది, రెండు వందల మంది కార్యకర్తల్ని తీసుకున్నాం భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? ఇది కేవలం రాజకీయం కోసం మాత్రమే చేస్తున్నామా? కాదు. మాకు విజయభాస్కర్ రెడ్డి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు తెలియాలి. ఇక్కడ ఉన్న పిల్లవాళ్లకు నాయకత్వం ఇస్తే వాళ్లకు ఈ కాలనీ మీద మక్కువ ఉంటది కాబట్టి, ఈ కాలనీ మీద ప్రేమ ఉంటది కాబట్టి వాళ్ళు ఇక్కడ రోడ్లు వేయండి అని అడుగుతారు, ఇక్కడ డ్రైనేజీలు కట్టండి అని చెప్తారు, ఇక్కడ మరుగుదొడ్లు పెట్టండి అని చెప్తారు, ఇక్కడ సమస్యల గురించి ఎప్పటికొచ్చి మా దగ్గర తీసుకొని వచ్చి పరిష్కరించాలని ప్రయత్నం చేస్తారు. అదే ఇక్కడ కార్యకర్తలు లేకుండా వేరే ఎక్కడో ఉన్న కార్యకర్తకి విజయభాస్కర్ రెడ్డి కాలనీ మీద ఏం ప్రేమ ఉంటది? అందువల్ల మేము ఏ వీధిలో ఆ వీధిలో కార్యకర్తలు కావాలి, ఏ వీధికి ఆ వీధిలో నాయకులు కావాలని కోరుకుంటాం. నాయకులు పెరిగితే సమస్యలు తొందరగా తెలుస్తాయి. నాయకులు పెరిగితే అక్కడ ప్రజల బాధలు వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. ఎందుకంటే వాళ్ళు నిరంతరం వచ్చి చెప్తారు కాబట్టి మాకు.
కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఉన్న యువకులని బాధ్యతగా ప్రతి ఇంటికి తిరిగి, ఇప్పుడే సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారు, ఎక్కడ వాళ్ళు రండి, మీ అందరికీ కూడా వీళ్ళని పరిచయం చేస్తాను. కొంచెం జరగమ్మా, మీరు జరగంట, కొంచెం వెనకబడి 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 జరుగురా, వెనక్కి జరుగురా, రండి తొందరగా ఈ పక్కన.
పైన ఎక్కడ మీరు పక్క జరగండి.
అడ్మిన్ నువ్వేనా ఇన్ఛార్జ్? ఎంతకాలంగా ఇన్ఛార్జ్ నువ్వు?
One month sir.
నీ పేరేం?
Vijay Rayudu sir.
అమ్మా, ఈ కాలనీలో వాళ్ళందరూ కూడా ఈ పిల్లోని ఎప్పుడన్నా చూసినారా మీరు? ఒకే ఆమె చూసిందంట. ఇంతమందిలో ఒక్కరే గుర్తుపడుతున్నారంటే ఏమని అర్థం?
Sir యాక్చువల్గా education and data processing sir.
నువ్వు Education data processing, కానీ నేను గుర్తుపట్టాలి కదా మనుషులు. వెల్ఫేర్ సెక్రటరీ పోనీ ఈయన ఎవరన్నా గుర్తుపడతారా? చేతులు ఎత్తండి. అబ్బో, చాలా మంది ఫోన్లు ఎత్తున్నారు. ఎందుకంటే ఏడు వంద మంది పెన్షన్లు ఈ ఈ వీధిలో తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఈయన గుర్తుపడతారు. ఏం పేరు నీ పేరు? ఎవరో నన్ను అడిగారు, ఎవరికైనా ఈ వీధిలో ఈ ఈ ఈ గెరిలో పెన్షన్లు రాకపోతే రాబోయే మూడు నెలల్లో కొత్తగా పింఛన్లు ఇస్తాం. వయసు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈయన దగ్గర, ఈ సచివాలయంలో ఉంటాడు ఇక్కడ, ఈయన దగ్గర పోయి పేరు నమోదు చేసుకోవాలి. చేసుకుంటారా? వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇంకొకరు ఇంకోరు కానీ ఎవరైనా సరే పెన్షన్లు రాకపోతే ఈయన దగ్గర వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ ప్లానింగ్ సెక్రటరీ, ఈ అమ్మాయిని ఎప్పుడన్నా గుర్తుపడతారా? ఏం తెలియదు అంటే నువ్వు పని చేయట్లేదని అర్థం, అంతే కదా? వస్తున్నా పోతున్నావు అని అర్థం, అంతే కదమ్మా?
ఇన్ఛార్జ్ వార్డు సార్ ఇక్కడ రెగ్యులర్ క్రాంతినగర్.
అంటే అక్కడ కూర్చుంటున్నావని ఇక్కడ రావట్లేదని.
లే వస్తున్నాను.
ఏం చేస్తావు వచ్చి ఇక్కడ నువ్వు?
అదే ఇంటి స్థలాలు ఎక్కడైనా ప్లాన్ అప్రూవల్స్ స్థలాలు.
ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు?
ఉమా సార్.
నాకు నీ పని, ఎందుకంటే ఒక్క మనిషి కూడా పొరపాటును కూడా ఊ అనట్లే. ఊ అనలేదంటే అర్థం ఏంటి? నువ్వు అస్సలు ఈ ఇక్కడ సందర్శనే లేదు, ఇంటింటికి పోలేదు. ఇప్పుడు ఈ మొహం చూడలే కదా, వేస్ట్ ఈమె. ఇక్కడ చూసాము, ఎందుకు అట్లా పేరు తెచ్చుకుంటాం? మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా కదా.
వస్తున్నా సార్ ఈ వార్డుకి.
ఒక్కరన్నా కనీసం ఆమె నోరు తిప్పి చెప్తాను, ఒక్క రోజు కూడా ఆ మాట చూడలేదు మేము అంటున్నాం. అంటే అట్లాంటి పని చేసే దగ్గర మంచి పేరు ఉండాలా. పని చేసే దగ్గర మంచి పేరు లేకపోతే వృధా కదా మనం ఎంత పని చేసి కూడా.
ఈ అమ్మాయి పని ఏమిటంటే ఇళ్ళుకు సంబంధించిన, మీకు కొత్తగా ఒక పథకం వచ్చింది, ఎవరికైనా సరే సొంతగా ఇంటి స్థలం ఉంటే ప్రభుత్వం డబ్బులు ఇచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటది. కాబట్టి మీకెవరికైనా సొంత స్థలం ఉంటే ఈమె దగ్గరికి వెళ్ళి చూపించి పేరు నమోదు చేసుకుంటే మార్చి ఏప్రిల్ లోపల మీకు డబ్బులు వస్తాయి, ఇల్లు కట్టుకునే ఆప్షన్ ఉంటది. చాలా మంది పేదవాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండదు. ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోండి, ఆధార్ కార్డు తెచ్చుకొని మాకు ఇంటి స్థలం లేదు అని నమోదు చేసుకుంటే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటది. అంతేనా నువ్వు చేసేదమ్మా? ఈ పనన్నా చక్కగా చెయ్యి. పోయి ఇంటింటికి తిరిగి ఇల్లుందా లేదా కనుక్కొని, అర్థమైందమ్మా? ఇల్లు లేకపోతే ఇల్లు లేని వాళ్ళ లిస్టు పెట్టుకో, వాళ్ళకి తర్వాత పట్టాలన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇల్లు ఉంటే, ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఇల్లు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తాం, సరేనా? ఇది ఈమె చేసే పని. నేను గుర్తు పెట్టుకోండి. రెగ్యులర్ గా నువ్వు పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ ఆఫీసులో కని సచివాలయంలో కనిపించమ్మా. ఓకే, నెక్స్ట్ నువ్వమ్మా?
V R O sir. Venkamma sir.
V R O. ఈమె ఈ రెవెన్యూకు సంబంధించినటువంటి, అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి మీకు ఏదైనా సర్వే నెంబర్లు కానీ లేదా పట్టాలకు సంబంధించిన సమస్యలు కానీ, పట్టాలు ఇచ్చి ఉంటే ఎక్కడిచ్చినారు, మీ సరిహద్దులు, ఇవన్నీ కూడా చెప్పేది. అంతేనా నువ్వు చేసేదమ్మా? రైట్, నెక్స్ట్ ఏం చేస్తావు?
శానిటైజేషన్ ఎన్విరాన్మెంట్
ఆ ఈ నేన చూసారా?
చూసినాం సార్ ఆయన. చూసినాం sir. Best worker sir,
చూసినారా? ఎంతమంది చేయొత్తారు? ఎంతమంది చూసినారు చేయొత్తండి? ఆ నేను బాగానే చూసినారయ్యా.
best worker sir ఆయన.
కాలవలు క్లీన్ చేయించే మనిషి.
శానిటైజ్
సింపుల్ గా చెప్పాలంటే మీలో మురుగునీటి కాలువలు శుద్ధి కార్యక్రమం అన్ని కాలువలన్నీ దగ్గరుండి మనుషులను పెట్టి, ఎంతమంది మనుషులు నీ దగ్గర?
ఎనిమిది మంది.
ఎనిమిది మంది మనుషులను పెట్టుకొని మీ దగ్గరంతా కూడా శుభ్రంగా కాలువలు పారిశుద్ధ్యాన్ని సరిచేసే మనిషి ఈ అబ్బాయి. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. వెరీ గుడ్, మంచి పేరు ఉంది నీకు, అందరూ గుర్తుపడతా ఉన్నారు. ఇంకా ఇంటింటి దగ్గరికి పోయి ఎక్కడ పారిశుద్ధ్యం ఉంటే చేయించండి. డ్రైనేజీల సమస్య ఉంటే వెంటనే మున్సిపాలిటీ దృష్టి తీసుకొని వచ్చి, మున్సిపాలిటీ కదా ఇది, మున్సిపాలిటీ దృష్టి వెంటనే దీన్ని సెట్ చేయాలి. అలాగే ఎప్పటికప్పుడు క్లోరిన్ పౌడర్ వేయడం కానీ, ఎప్పటికప్పుడు మిగతా కార్యక్రమాలు చేసి ఇక్కడ వర్షాలు పడేటప్పుడు ఇబ్బంది వస్తే ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. Okay, very good. Next ఇంకెవరు? నువ్వమ్మా?
మహిళా police sir.
ఈమె చూసారా?
చూసినాం సార్.
అబ్బో, చాలా మంది చెప్తున్నారు. ఏమి స్పెషల్?
అందరితో
School visits, anganwadi school visits, anganwadi visits అని
స్కూల్ విజిట్, అంగన్వాడీ విజిట్లు అంతా చేస్తుంది ఈ అమ్మాయి. మహిళా పోలీసు. మహిళా పోలీసు అంటే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలన్నింటినీ కూడా, ఇబ్బందులన్నీ కూడా చూసుకొని పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ చెప్తా ఉంటది. ఓకే, నువ్వు తిరుగుతూ ఉంటావా రోజు?
తిరుగుతుంటాను సార్.
తిరుగుతుందా రోజు ఈమె?
తిరుగుతా సార్, తిరుగుతా సార్.
వెరీ గుడ్. తిరిగితే ఏదైనా సమస్యలు ఉంటే ఈమెకి చెప్పండి. ఈమెకి చెప్పిన వెంటనే పోలీస్ స్టేషన్ కి చేరుతుంది. సమస్యలు ఏదైనా ఉంటే కూడా మాకు కూడా చెప్తుంది, సరేనా? వెరీ గుడ్ అమ్మా.
Community secretary
Amenities secretary. Amenity secretary అంటే ఏం చేస్తుంటావు నువ్వు?
sir. Water supply, pipe line connections, రోడ్లు, డ్రైన్లు, మన కొత్త ప్రపోజల్ ఏమైనా కావాలన్నా పెడుతుంటారు సార్. హౌసింగ్ స్కీమ్స్ పైన
ఈ అబ్బాయిని ఎప్పుడన్నా చూసినారా?
చూసాం సార్, చూసాం సార్.
అబ్బో బాగానే చూసినారే. ఏం చేస్తుంటాడు ఈయన? మంచినీళ్ళ కొళాయి తిప్పుతా ఉంటాడు. ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నాయి మీకు?
Three days gap sir.
ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నాయమ్మా? రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు వస్తుందా? ఎన్ని రోజులకు ఒకసారి? నాలుగు రోజులు అంటున్నాడు ఆయన. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది పెద్దమ్మా?
Three days gap sir.
నువ్వు చెప్తే అబద్ధం చెప్తావు, నువ్వు కండువా వేసుకున్న వాళ్ళు నమ్మను నేను అసలు, ప్రజలు చెప్పాలి. పెద్దమ్మ నువ్వు చెప్పు, ఎన్ని రోజులకు ఒకసారి వస్తే? आप बोले कितने दिन के एक बार पानी आता है, पीने का पानी? दो दिन तीन दिन को एक बार पानी आ रहे हैं, नहीं आ रहे? आ रहे ना? उठाओ मत, आ रहे नहीं भाई लोग? हाँ, दो या तीन, तीन दिन को एक बार, दो दिन को एक बार, ठीक है ना? ठीक है। जो पानी, जो पानी లైన్ మ్యాన్ ఏడా లైన్ మ్యాన్?
లేదు సార్. లైన్ మ్యాన్ ఉన్నాడు సార్ మనకి సపరేట్ లైన్ ఉన్నాడు సార్, ఇక్కడ ఉన్నాడు
Mahesh,
ఏమైనా లైన్ మ్యాన్ ఎక్కడ వచ్చినావా?
ఉన్నాడు ఉన్నాడు సార్.
Mahesh కదా.
గోపాల్ గోపాల్
ఈ నూళ్ళు ఈ నీళ్లు తిప్పే పిల్లాడు, ఇదిగో ఈ పిల్లాడు రాయ్యా, నువ్వేనా?
లేదు,
ఈయన
మనకి street light section sir.
Street ఎట్రా ఇట్రా లైన్ మ్యాన్ పిలువు, ఎట్రా అబ్బాయి.
జరగండి, జరగండి బాబు, జరగండి, జరగండి.
ఈయన ఎప్పుడన్నా చూసినారమ్మా? చేయొద్దండి, ఎంతమంది చూసినారో? Very good. ఈయన మీ కాలనీ మొత్తానికి వీధి లైట్లు వేసే మనిషి. ఏమి ఎన్ని వాళ్ళు ఎన్ని లైట్లు కావాలి? ఇంకా ఎన్ని తక్కువ ఉన్నాయి?
ఇంకా ఎనిమిది తక్కువనే సార్.
ఎందుకు వేయలేదు?
ఇంకా ఇక్కడ లైన్ కనెక్షన్.
Sir ఆ లైన్
ఎందుకు వేయలేదు? కనెక్షన్స్ ఎందుకు ఇవ్వలేదు?
ఆ లైన్కి మనకి థర్డ్ లైన్
నేను మళ్ళీ ఈసారి విజయనగర్ కాలనీకి వస్తే కాలనీ అంతా దగ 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 లైట్లతో ఉండాల, అర్థమైందా? లైట్లు ఫ్రీగా ఇస్తున్నప్పుడు నీకు ఈడాకి ఏమి కష్టం? ఏ లైట్, ప్రతి ఒక్క లైట్ పోలికి లైట్లు ఉండాల్సిందే. కొత్తగా చేరిన కార్యకర్తలకి అందరికీ చెప్తా ఉన్నా, అమ్మా మీకు కూడా చెప్తా ఉన్నా, ఈయన్ని పరిచయం చేస్తా ఉన్నా. ఈయనకి చెబితే లైట్లు వేయిస్తాడు. ఈయనకి కావాల్సిన లైట్లన్నీ కూడా నేను ఇచ్చి పంపిస్తా, అర్థమైందా? మీరందరూ కూడా ఉన్న యువకుడు యువకులు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. అందరూ తీసుకొని జాగ్రత్త, నువ్వు అన్ని చెయ్యాల. ఎక్కడ లైన్ మ్యాన్ వచ్చినాడా? ఎత్తిపోయినట్టున్నాడు ఆ మనిషి.
బాబురావు
ఉంది.
నాకు పట్టా ఇచ్చినారు, రూములు చూపిలేదు సార్ నాకు.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్కొక్కరు అడుగుతారు.
సో మంచినీళ్ళకి సమస్యనైనా వీళ్ళందరినీ పని చేశాను, వీళ్ళందరి దగ్గర పని చేయించుకోండి. ఇంకేదన్నా కష్టం ఉంటే కూడా తప్పనిసరిగా ఈ కార్యకర్తలు తమ్ముడు మీరు యువకులందరూ కూడా ముందుండి చేర్చుకోవాలి. సరే, చేసుకుంటారా? భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రైట్, ఉంటా.